కాముని దహింపజేసిన కాలాంతకుడు. ఇప్పుడు ఈ స్టోరీ ఏంటో మనం తెలుసుకుందాం. ఒకరోజు దేవమునీంద్రులు మన్మధునితో ఈ విధంగా పలికారు. ఓ పంచబాణ, శివవీర్యమున బుట్టిన వానిచే గాని మరెవరి చేతిలో తారకాసురుడు చావడు. కనుక పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగినా గాని కుమార సంభవం కాదు. కావున పార్వతీ అనురాగం కలుగునట్లు నీవు శివుని మీద మన్మథ బాణం నాటమని చెప్పారు. మన్మధుడు అదెంత పని అని అనుకుని వెంటనే చెరుకుగడ విప్పగా పుష్పాలను బాణాలుగా చేసుకుని చిలుకనెక్కి కైలాసానికి పోయి శివుని మీద పూల బాణం విసిరాడు. అప్పుడు శివునికి వికారముదయించి పార్వతీయందు ఆపేక్ష కలిగింది. మళ్ళీ అనుమానించి నలువైపులా పరికించి చూశాడు. తపోవనం శృంగారభరితమై కనిపించింది. మదనుని చూచినంతనే నటరాజుకు ఆగ్రహం కలిగి ఫాలనేత్రం తెరచాడు. ముక్కంటి కంటి మంటలలో రతిప్రియుడు మలమలా మాడిపోయాడు. లోకాలన్నీ భయంతో గడగడలాడినవి. మహేశ్వరుడు మదనాంతకుడైనాడు. ఇదియే కాముని దహింపజేసిన కాలాంతకుడు కథ.